ప్రకృతి వైపరీత్యాలతో కొట్టుమిట్టాడుతున్న అన్నదాతకు పెరటికోళ్ల పెంపకం కాస్త చేదోడు వాదోడుగా నిలుస్తోంది. పంటల సాగుతో పాటు అనుబంధ రంగాలైన కోళ్ల పెంపకంపై కూడా క్రమేణా రైతులు ఆసక్తి చూపుతున్నారు. ప్రస్తుతం మార్కెట్లో కూడా నాటుకోళ్లకు వాటి గుడ్లకు మంచి గిరాకీ ఉండటంతో రైతులు ముందుకొస్తున్నారు. ఆ కోవలోనే అటు సాగుతో పాటు నాటుకోళ్ల పెంపకంలో అదనపు ఆదాయాన్ని ఆర్జిస్తున్న యాదాద్రి జిల్లాకు చెందిన రైతు నరేష్ రెడ్డిపై ప్రత్యేక కథనం.
ఇక్కడ నాటుకోళ్లకు దానా వేస్తూ కనిపిస్తున్న ఈ యువరైతు పేరు నరేష్ రెడ్డి. యాదాద్రి జిల్లా పాముకుంట గ్రామానికి చెందిన ఈయన వ్యవసాయంతో పాటు అదనపు ఆదాయ వనరుగా గత మూడు సంవత్సరాలుగా కోళ్ల పెంపకం చేపడుతున్నాడు. ప్రస్తుతం మార్కెట్లో కూడా నాటుకోళ్లకు వాటి గుడ్లకు మంచి గిరాకీ ఉండటంతో దేశీ జాతికి చెందిన గ్రామప్రియ, ఆసిల్ వంటి కోళ్లను పెంచుతున్నాడు. తన దగ్గర పెంచుకునే కోళ్లు యాభై నుండి వంద వరకు గుడ్లు పెడుతున్నాయంటున్నాడు రైతు నరేష్. తనే సొంతంగా ఇంక్యుబేటర్ ద్వారా గుడ్లను పొదిగి కోడి పిల్లలను సైతం విక్రయిస్తున్నాడు. ప్రస్తుత పంట సాగులో ఎప్పుడు వాతావరణంతో దెబ్బతింటుందో తెలియని పరిస్థితుల పెరటికోళ్ల పెంపకం కాస్త ఆసరాగా ఉంటుందని అంటున్నాడు. ఇంట్లో చిన్నపాటి ఖర్చులకు పెరటికోళ్ల పెంపకం లాభదాయకంగా ఉందని అంటున్నాడు రైతు నరేష్.
నేను గత మూడు సంవత్సరాల నుంచి ఈ కోళ్ళ మీద ఉన్న ఆసక్తితోని నాకు స్వతహాగా జంతువు జంతువులన్నా కోళ్ళన్నా చాలా ఇష్టం నాకు. మా ఇంటి అవసరాల కోసం నేను మా మా ఆరోగ్య పరిస్థితులు, ప్రస్తుతం ఉన్న వాతావరణానికి అన్నీ అనుకూలంగా ఉండాలని చెప్పి మా ఇంటి అవసరాల కోసం పెంచుకుందామని స్టార్టింగ్ ఒక పది కోళ్ళను తో స్టార్ట్ చేసిన త్రీ ఇయర్స్ బ్యాక్. సరే, ఎక్కువ పెంచి ఇంకా వీ వీటి మీదనే అదనపు ఆదాయం పొందాలన్న ఆలోచనతోటి కోళ్ళను ఇంకా వృద్ధిపరిచి ఇంకా చాలా చేసి ప్రస్తుతం మా దగ్గర ఐదు వందల నుంచి ఆరు వందల కోళ్ళు ఉన్నాయి. అందులో ప్రధానంగా వచ్చేసి గ్రామప్రియ బ్రీడ్ ఒకటి ఉంది, అసిల్ ఉంది, పూరి కోళ్ళు అంటారు కదా, పూరి కోళ్ళు ఉన్నాయి. మేమే ఇక్కడ హ్యాచరీ పెట్టి పిల్లల్ని ప్రొడ్యూస్ చేసి పిల్లల్ని ఉత్పత్తి చేయించి రైతులకు పిల్లల్ని అందించడం జరుగుతుంది. చుట్టుముట్టున్న గ్రామాలలో కానీ మండలం వాళ్ళు కానీ వేరే వేరే మండలాల్లో వేరే జిల్లాల వాళ్ళు కూడా మా దగ్గరకు వచ్చి కోడి పిల్లల్ని కొనుక్కెళ్తుంటారు. యాభై రూపాయలకు ఒక పిల్ల లెక్క మేము పిల్లలు అమ్ముతుంటాం. Day five day five days మేము ఉంచుకొని బ్రూడింగ్ ఇట్లా ఇచ్చి వ్యాక్సినేషన్ వేయించి యాభై రూపాయలకు ఒక పిల్ల లెక్క మేము రై రైతులకు అందిస్తుంటాం.
నాకున్న ఆసక్తి ఏంటంటే ప్రధానంగా మా రైతులు జనరల్గా ఏం ఆలోచిస్తారంటే వ్యవసాయం అంటే ఓన్లీ వరి, ఏదైనా కూరగాయలు ఇలాంటి పండించే దాని మీదనే ఆధారపడతారు. సరే, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో రైతులు వ్యవసాయాన్ని కూడా కమర్షియల్ వేలో ఆలోచించి ఒక దాంట్లో కాకుండా ఒక దాంట్లో వస్తుంది అన్నట్టుగా వరి ఉంది, వరి పెట్టినాం, వర్షాలు పడో లేకుంటే వాతావరణం అనుకూలించకనో రోగాలు వచ్చో వరి ఏమన్నా పోయినా కూడా వేరే దాంట్లో నిలదొక్కుకోగలగాలి రైతు అనేవాడు. నాలుగు రకాలుగా ఆలోచించి సరే కొన్ని కోళ్ళు, కొన్ని వ్యవసాయానికి అనుబంధంగా కోళ్ళ పరిశ్రమ ఉంటుంది, మేకలు ఉంటాయి, గొర్రెలు ఉంటాయి, పశువులు ఉంటాయి. ఎవరెవరికి ఏ రంగంలో అయితే ఇంట్రెస్ట్ ఉంటుందో, ఏ రంగంలో అయితే వాళ్ళకు రాణించగలుగుతాం అనుకుంటారో ఆ రంగాన్ని వాళ్ళు ఎంచుకోవాలి. ఎంచుకొని వ్యవసాయానికి అనుబంధంగా చేస్తే కొంత చేదోడు వాదోడుగా రై రై రైతు కొంత ఆర్థికంగా పరిపుష్టి చెందే రైతును నిలదొక్కోగలుగుతాడు.
నాటుకోళ్లకు ప్రత్యేకంగా దానా అవసరం లేకుండా తన పొలంలో పండే గింజలను, ఆరుబయట దొరికే పురుగు పుట్రని వాటి మేత అని ఈ విధంగా తగిన వసతి, మేత లభించే ఏర్పాటు చేస్తే పెరట్లో పెంచుకునే అభివృద్ధి పరిచిన కోళ్ల ద్వారా అధిక ఉత్పత్తిని, ఆదాయాన్ని పొందవచ్చని అంటున్నాడు యువ రైతు.
నేను ఈ కోళ్ళకు ప్రత్యేకంగా దానా ఏమి కొనుక్కొచ్చి చేసేది ఏమి ఉండదు. మాకు పండి వరి కానీ, వడ్లు కానీ, మన మొక్కజొన్నలు కానీ ఇలాంటి పంటలు వేస్తాం మేము. అందులో కొంత కోళ్ళ గురించి వదిలేసి మిగతాది మార్కెటింగ్ చేసి మార్కెటింగ్ చేసుకుంటాం. ఈ వరి, వడ్లు, మక్కలు వీటితో పాటుగా బయట తిరిగే పురుగు, ఊసి, మన చెదలు, గడ్డి అలాంటివి తిని కూడా కోళ్ళు ఆరోగ్యంగా పెరుగుతాయి. వీటికి వాటర్ కూడా సబ్ ప్రత్యేకంగా మనము ఏదో పెట్టి పెట్టి ఇవ్వాల్సిన అవసరం లేదు. మీకు కనిపిస్తున్న ఆ కుంటలోనే, ఆ మడ్లలో లేకపోతే వరిచేనులో ఉండే వాటరే అవి తాగి వాటికి న్యాచురల్గా మన మనకున్న పరిస్థితుల్లో మనకు ఎలాంటి ఫీడ్ కాస్ట్ లేదు, ప్రత్యేకంగా మనుషులతోని కూడా చేయించే పని కూడా లేదు. మనం నేను సొంతంగా మనం చేసుకునే పనే. ఒక ఒక రైతు తనంతట తాను వేరే వ్యక్తి మీద ఆధారపడ పడకుండా ఇంచుమించు దాదాపుగా ఒక వెయ్యి కోళ్ళ వరకు పెంచు పెంచుకోనికి ఈజీగా అవకాశం ఉంటుంది. నాకున్న పరిస్థితుల్లో మనము ఈ కోళ్ళ కోళ్ళది ఎట్లుంటుందంటే ప్లేస్ ఎంత కంజెస్టెడ్ అవుతుంటుందో అంత ఫీడ్ కాస్ట్ పెరుగుతుంటుంది. మనం ఓపెన్ రేంజ్లో బయట వదిలేస్తాం కాబట్టి పొద్దునే వస్తాం, ఆరు గంటలకు కోళ్ళు వదిలేస్తాం, మళ్ళీ సాయం సాయంత్రం ఆరు గంటలకు లైటింగ్ బట్టి మళ్ళీ అవి వాటంతట అవే షెడ్లోకి వెళ్ళిపోయే అల అలవాటు ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ కోళ్ళు ఈ కోళ్ళు వచ్చేసి మనకు రోజు ఒక చిన్నపాటి వ్య వ్యవసాయ కుటుంబానికి అదొక అదనపు ఆదాయంగా మనకు ఒక వంద కోళ్ళు పెంచుకోగలిగినాం అనుకోర్రి, మనకు మినిమంగా రోజుకు వచ్చేసి ఒక ఐదు వందల నుంచి ఆరు వందల వరకు వాళ్ళకి అడిషనల్ ఇన్కమ్ లెక్క ఈ కోళ్ళ మీద ఉంటుంది. వీటికి ప్రత్యేకంగా మనం కట్టబెట్టి సాదేది లేదు, కట్టబెట్టి కా కాసుకొచ్చేది లేదు. అవే తిరుగుతుంటాయి, అవే పెరుగుతుంటాయి. కేవలం వాటికి మనం భద్రత కల్పిస్తే చాలు. సెక్యూరిటీ అనేది మెయిన్. సెక్యూరిటీ మనం కల్ కల్పించినామంటే వాటంతలు అవే పెరుగుతాయి, అవే గుడ్లు పెడుతుంటాయి. మళ్ళీ ఉత్పాదక శక్తి కూడా కోళ్ళను మనం గుడ్లు తీయకపోతే అవే పిల్లలు చేసి మళ్ళీ మనకు ఆ రకంగా కూడా పిల్లలు ఇస్తుంటాయి మనకు.